Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. గగన్ ఆలోచిస్తూ వరండాలో నిలబడి ఉండగా ఇక భూమి వెళ్ళి గగన్ని ఇలా అడుగుతుంటుంది, ఏంటి ఇంకా అంకుల్ గుచ్చే ఆలోచిస్తున్నారా? అసలు మీరు చేసింది తప్పే కాదు, అంకుల్ అలా వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడగమనడమే తప్పు అని అంటుండగా భూమి తనకి సపోర్ట్ చేస్తున్నందుకు కాస్త హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు గగన్. ఇంకా మళ్ళీ భూమి ఇలా అంటూ ఉంటుంది, ఆ మనుషులతో మీకు పడకపోయినా ఆడపిల్ల ప్రమాదంలో ఉందని తెలిసి సపోర్ట్ చేసి ఆ అబ్బాయిని నాలుగు చితకబాదారు చూడండి, మీరు సూపర్. ఎవరైనా కాబోయే భార్యాభర్తలైనంత మాత్రాన బయటికి తీసుకెళ్ళి అలా అసభ్యకరంగా ప్రవర్తిస్తారా? చెయ్యకూడదు కదా. అంకుల్ కూడా అలా అడగకూడదు, కానీ ఆ ఇంట్లో వాళ్ళ పోరు పడలేక అడిగినట్టున్నారు. ఏమైనా మీరు మాత్రం సూపర్ పని చేశారు, మీరు రియల్గా చాలా గ్రేట్, అందుకే మీరంటే నాకు ఇష్టం అని భూమి అనేస్తుంది. ఇక గగన్ అనుమానంగా భూమి వైపు చూస్తుండగా, అదే అదే అలా ఆడపిల్ల ప్రమాదంలో ఉందని తెలిసి కాపాడారు కదా, అది మంచితనమే కదా. మంచితనం అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు, మీ మంచితనమే నాకు ఇష్టమని చెప్తున్నాను అని అంటూ తన చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ని గగన్కి అందిస్తూ, ఈ జ్యూస్ తాగి హ్యాపీగా వెళ్ళి పడుకోండి, ఏమీ ఆలోచించకండి అని భూమి అంటుండగా జ్యూస్ గ్లాస్ని అందుకొని ఒక్క సిప్ చేస్తాడు గగన్. కానీ తాగలేక ఉమ్మేస్తాడు. ఏమైందండి అని భూమి అడుగుతుండగా, ఏమైందా, ఏం కలిపావు ఇందులో అని అడుగుతుంటాడు గగన్. అప్పుడు భూమి కాస్త పాలు కలిపాను అని అంటుండగా, తైతక్క పాలు కాదు మజ్జిగ కలిపావు అని అనేస్తాడు. అయ్యో మజ్జిగ కలిపానా అని బుర్ర కోక్కుంటూ ఉంటుంది భూమి. ఒక్క దెబ్బతో జీవితంలో జ్యూస్ తాగాలన్న కోరిక కూడా చంపేశావు అని గగన్ అంటుండగా, అయ్యో ఒక్క నిమిషం ఇవ్వండి, వేరే తీసుకొస్తాను, చేసి తీసుకొస్తాను అని భూమి అంటుండగా, అమ్మో మరి ఒకసారా, వద్దు వద్దు, ఈసారి ఇంకేం కలిపి తీసుకొస్తావో అంటూ రెండు చేతులెత్తి దండం పెడుతూ, నాకు ఇంకోసారి నువ్వేం చేయకు తల్లి అని అంటూ వెళ్ళిపోతాడు. ఇక భూమి ఎంత ప్రేమ ఉంటే మాత్రం ఇలా పాలకి బదులు మజ్జిగ కలపిస్తావానే, అసలు ఆయన కాదు తలతిక్క, నువ్వే తలతిక్క, ప్రేమ మత్తులో నీకేం కనిపించట్లేదు, ప్రేమతో ఆయనకి దగ్గర కావాలి అనుకున్న ప్రతిసారి ఇలాగే దూరం చేసేసుకుంటున్నావు అంటూ తల బాదుకుంటూ ఉంటుంది. ఇక తెల్లవారిపోతుంది. మీరా ఒక పూల ప్లేట్తో కిందికి దిగి వస్తూ ఇక పెళ్లివారికి, అదే వంశీ వాళ్ళ నాన్నగారికి కాల్ చేస్తుంది. నేను ఇందు వాళ్ళ అమ్మని అంటూ ఉండగా చెప్పండి అని అతను అంటుంటాడు. పెళ్లి పనులు ఎక్కడి దాకా వచ్చాయని తెలుసుకుందామని కాల్ చేశాను అని అంటుండగా, పెళ్ళి ఆపేద్దామని మేము అనుకుంటుంటే ఇంకా పెళ్లి పనులు అంటారేంటి మీరు అని అనేస్తాడు అతను. ఏంటండి అలా మాట్లాడుతున్నారు అని మీరా కంగారుగా అడుగుతుండగా, మరేం చేయమంటావు, ఎవడో వచ్చి నా కొడుకుని కొడితే సిగ్గు లేకుండా పెళ్లి చేసుకోమంటావా? వాడు వచ్చి నా కొడుకు కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెబితేనే పెళ్ళి, లేదంటే లేదు అని కాల్ కట్ చేసేస్తాడు. ఇక ఏవండి ఏవండి అని అంటూ పరుగు పరుగున కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి మాట్లాడిందంతా చెప్పేస్తుంది. ఇక టెన్షన్ పడుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. అసలు మీరు వెళ్ళారా, అతన్ని క్షమాపణ చెప్పమని అడిగారా అని అంటుండగా అక్కడికి ఇందు, బిందు, చెర్రీ కూడా వచ్చేస్తాడు. అమ్మ ఏం మాట్లాడుతున్నావు, వాడు తప్పు చేశాడు కాబట్టి అన్నయ్య క్షమాపణ ఎందుకు చెప్తాడు? అన్నయ్య స్థానంలో ఎవరున్నా అలాగే చేస్తారు, నేనున్నా అలాగే కొట్టేవాణ్ణి అని అంటుండగా, కొడతావురా, ఎందుకు కొట్టావు, నా పెళ్ళి కదా చెడిపోయేది అని ఇందు అంటూ ఉంటుంది. ఇక ఏమైందండి చెప్పండి అని మీరా కృష్ణప్రసాద్ని నిలదీస్తుండగా, నిన్న రాత్రే వెళ్ళానే, వెళ్ళి జరిగిందంతా చెప్పి క్షమాపణ అడగమని చెప్తే నేను అడగను, వాడు తప్పు చేశాడు కాబట్టే కొట్టానంటున్నాడు గగన్ అని అనగానే, అలా వదిలేస్తారా మీరు? అయినా వాళ్ళకి కావాల్సింది కూడా పెళ్ళి ఆగిపోవడమే కదా, ఇప్పుడు ఏం చేద్దామండి, ఎలాగైనా క్షమాపణ చెప్పించడానికి ఒప్పించండి, వదిన కష్టపడి పెళ్ళికి ఒప్పించింది, ఇలా పెళ్ళి ఆగిపోతే మన పరువు ఏమైపోతుంది అని మీరా అంటూ ఉంటుంది. వాడికి కావాల్సింది కూడా అదే కదమ్మా అని ఇందు అంటూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్, నువ్వు వాణ్ణి అన్నయ్యలా ఫీల్ అవ్వకపోయినా నిన్ను చెల్లెలిలా ఫీల్ అవుతున్నాడు వాడు అని అంటూ ఉంటాడు గగన్. ఇంకా ఇలా అంటుంటాడు, అసలు వాడు చెప్పే దాంట్లో అబద్ధం లేదు, అటువంటి అబ్బాయి మన ఇందుకి కరెక్ట్ అంటావా? పెళ్ళికి ముందే అలా చేశాడు అంటే పెళ్లి తర్వాత ఏం జరుగుతుందో, ఈ పెళ్ళి క్యాన్సిల్ చేయమంటున్నాడు వాడు, అదే కరెక్ట్ అనిపిస్తుంది నాకు కూడా. తండ్రివైతే ఈ పెళ్లి క్యాన్సిల్ చేసి వేరే సంబంధం చూడమని అంటున్నాడు అని కృష్ణప్రసాద్ అనగానే, పెళ్లి క్యాన్సిల్ చేయాలా, వాడికేం పోతుంది, అలాగే అంటాడు. ఈ సంబంధం క్యాన్సిల్ అయితే మళ్ళీ సంబంధం వస్తుందా, నువ్వు తీసుకొస్తావా వాడు తీసుకొస్తాడా అని ఇందు అంటుండగా మీరా టెన్షన్ పడుతుంటుంది. ఏమైంది అత్తయ్య అని అప్పుడే నక్షత్ర రూమ్లో నుండి వచ్చి మాట్లాడుతుండగా, వాడు పెళ్లి క్యాన్సిల్ చేయమంటున్నాడంట అని అనేస్తుంది మీరా. వాడా ఎవరు అని అంటుండగా గగన్ అని అనేస్తుంది. అవునా, ఆయన పెళ్లి క్యాన్సిల్ చేయమంటే చేయాల్సిందే, అయినా వంశీ తప్పు చేశాడు కాబట్టి కొట్టాడు, ఆయన ఏ తప్పు చేయడు, ఆయన చెప్తే అలా చేయాల్సిందే, నాకు కూడా పెళ్లి క్యాన్సిల్ చేస్తేనే మంచిది అనిపిస్తుంది అని నక్షత్ర అనగానే అందరూ షాకింగ్గా నక్షత్రాన్ని చూస్తూ ఉంటారు గగన్కి సపోర్ట్ చేసినందుకు. వంశీ తప్పు చేశాడు కాబట్టి గగన్ కొట్టాడు, అందులో తప్పేముంది, అందులో క్షమాపణ చెప్పాల్సిన అవసరమేముంది, నాకు కూడా పెళ్లి క్యాన్సిల్ చేయాలనే అనిపిస్తుంది అని అంటుండగా అందరూ ఇలా మాట్లాడుతున్నారేంటి, అసలు పెళ్లికి వాళ్ళని ఎలా ఒప్పించాలో చూడాలి కానీ పెళ్లి క్యాన్సిల్ చేయడం ఏంటి అని మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చి భూమి అన్ని మాటలు వినేసి బాధగా కిందికి దిగుతూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర నిద్రలేచి బయటికి వచ్చి భూమిని చూసి, అమ్మ అందరూ వచ్చి కాసేపట్లో డ్యాన్స్ నేర్చుకుంటారు, నువ్వు అందరితో కలిసిపోయి హ్యాపీగా అందరికీ డ్యాన్స్ నేర్పించమ్మా, అపూర్వ గాఢ నిద్రలో ఉంది, కాసేపు అయ్యాక వస్తుంది అని శరత్చంద్ర అంటూ వెళ్ళిపోతూ ఉండగా అలాగే నానా అని భూమి అనేస్తుంది. నానా అన్న పిలుపు వినగానే శరత్చంద్ర ఒక్క నిమిషం ఆగిపోయి ఏమన్నావు అని అనేస్తాడు. ఇక కళ్ళ నీళ్లతో అలాగే అంకుల్ అన్నాను అని భూమి అనేస్తుంది. అంకుల్ అన్నావా, నాకు వేరేలాగా వినబడింది అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఏమైందమ్మా అంత డల్గా ఉన్నావు అని మళ్ళీ శరత్చంద్ర అడుగుతూ ఉండగా ఇక పైన పెళ్ళి క్యాన్సిల్ అయిపోతుంది అని అందరూ టెన్షన్ పడుతుంటే మీరేమో ఈ పెళ్ళి జరుగుతుంది అంటున్నారు అని భూమి అడుగుతుండగా పెళ్ళి క్యాన్సిల్ ఎందుకు అవుతుంది, వాడు కొట్టాడు కాబట్టి వాడు వెళ్ళే క్షమాపణ చెప్తాడు, వాడు ఎలా వెళ్ళి క్షమాపణ చెప్పడో నేను చూస్తాను అని కోపంగా శరత్చంద్ర అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక భూమి తనలో తాను ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇలా అందరూ విడిపోవడానికి కారణం ఆ బ్రహ్మరాక్షసి, నాకు నిద్ర లేకుండా చేసి తను మాత్రం బ్రహ్మాండంగా నిద్రపోతుందా అని అనుకుంటూ వెళ్ళి పడుకున్న అపూర్వ ముఖం మీద నీళ్లు కొడుతుంది. దాంతో ఎవరు అని దిగ్గున లేచి కూర్చొని, ఏ నీకెంత ధైర్యం నా ముఖాన నీళ్లు కొట్టడానికి, పర్మిషన్ లేకుండా నా రూమ్లోకి రావడానికి అని అపూర్వ అంటుండగా ఇక్కడ ప్రాబ్లం క్రియేట్ అయింది. అందరూ ఇందు పెళ్లి జరుగుతుందా జరగదా అని టెన్షన్ పడుతుంటే నువ్వు హారామ్స్గా పడుకున్నావా అని భూమి అంటూ ఉండగా ఎందుకు జరగదు, వాడు వెళ్ళి క్షమాపణ చెప్పాలి, కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పి తీరాలి, అప్పుడే పెళ్లి జరుగుతుంది అని అపూర్వ అంటుండగా ఆయన వెళ్ళరు, క్షమాపణ చెప్పరు, పెళ్లి జరగాలి, నువ్వు తెచ్చిన సంబంధం కాబట్టి నువ్వే వెళ్ళి వాళ్ళని ఎలా ఒప్పిస్తావో నాకు తెలియదు, కానీ పెళ్ళి కొప్పుకోవాలి, పైన ఇందు మా అత్తయ్య సంబంధం తెచ్చింది అని గొప్పగా మాట్లాడుతుంది కాబట్టి నువ్వు ఏం చేస్తావో అది చేసి పెళ్లి కొప్పించు అని భూమి అనగానే వాడేమో కొట్టిపోతాడు, నేనేమో పెళ్ళికి ఒప్పించాలా అని అంటుండగా ఒప్పించి తీరాలి అని అనేస్తుంది భూమి. ఏ నేనేమన్నా పని మనిషిలాగా కనబడుతున్నానా నీకు అని అపూర్వ బెదిరిస్తుండగా, అలా కాదు కానీ నువ్వు నాకు కలిసి ఎన్ని అక్రమాలు దుర్మార్గాలు చేశారో డేటా రూపంలో ఈ ఫోన్లో ఉంది. నువ్వు చెయ్యను అంటే చెప్పు, ఆ డేటా అంతా అంకిల్ ఫోన్కి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఆ తర్వాత నీ పని తై తక్క తక్క తిక్క లాగానే ఉంటుంది. ఇన్నావా, చేస్తావా చెయ్యవా అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది భూమి. చెయ్యక చస్తానా అని అంటూ అపూర్వ కోపంగా వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు మీరా గుళ్ళో అటు ఇటు తిరుగుతూ ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉండగా శారద వచ్చి మీరాని కలుస్తుంది. ఎందుకు రమ్మన్నారు అని అడుగుతుండగా, మీ కొడుకు మా అల్లుణ్ణి కొట్టాడంట, వాళ్ళు నీ కొడుకు వచ్చి క్షమాపణ చెప్తేనే పెళ్లి జరుగుతుంది, లేదంటే జరగదు అంటున్నారు అని అంటుండగా, ఆ అబ్బాయి తప్పు చేశాడంట, అందుకే మా అబ్బాయి కొట్టాడంట, అయినా క్షమాపణ చెప్పాల్సిన అవసరం మా అబ్బాయికి లేదు అని అంటుండగా, పెళ్ళి క్యాన్సిల్ అయిపోతుందంట, మా అమ్మాయి జీవితం నాశనం అయిపోవడమే మీకు కావాలా, అదే కదా మీకు కావాల్సింది, అప్పుడే మీరు సంతోషంగా ఉంటారు కదా అని మీరా అంటుంటుంది. అప్పుడు శారద, మేమందుకు అలా అనుకుంటాం, అయినా పెళ్ళికి ముందే ఆ అబ్బాయి అలా చేశాడంటే ఆ అబ్బాయి ఎందుకు కరెక్టేనా, మీరు కూడా పెళ్ళి క్యాన్సిల్ చేస్తేనే బెటర్ ఏమో అని శారద అంటుండగా, అనండి అనండి, మీరు అలాగే అంటారు, పెళ్ళి క్యాన్సిల్ అయితే ఆడపిల్ల పరిస్థితి ఏంటో ఎవరికి తెలీదు, ఆల్రెడీ ఒక సంబంధాన్ని మీరు మీ దగ్గరికి తెచ్చుకున్నారు, ఇప్పుడు ఈ సంబంధాన్ని క్యాన్సిల్ చేయాలి అనుకుంటున్నారు అని శారదాని తిడుతూ ఉంటుంది మీరా. ఇక అపూర్వ ఆ పెళ్లి వాళ్ళని ఒప్పిస్తుందా, పెళ్లి జరుగుతుందా, ఇందు జీవితం ఏం కానుంది? ఇక భూమి శరత్చంద్ర కూతురని తెలుస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం.